Pushpa just a name కాదిప్పుడు, it's a brand అన్నట్టుగా మారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు అల్లు అర్జున్ మూవీకి ప్రొడ్యూసర్స్కి బాగా కలిసొచ్చింది. ఎందుకంటే పుష్ప టూ అంచనాలకు మించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర చరిత్ర తిరగరాస్తోంది. ఫస్ట్ డే రెండు వందల తొంభై నాలుగు కోట్లతో ట్రిపుల్ ఆర్ రికార్డ్ బ్రేక్ చేసిన పుష్ప టూ ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు, రెండు వారాల్లో జెట్ స్పీడ్లో పదిహేను వందల కోట్లు వసూళ్లు రాబట్టిన మూవీగా రికార్డు క్రియేట్ చేసింది. ఎప్పుడంటే మూడు వారాల్లోనే పదిహేడు వందల ఐదు కోట్లు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిందని మేకర్స్ ప్రకటించారు. ఈ లెక్కన మరో వంద కోట్లు రాబడితే గనుక బాహుబలి టూ రికార్డ్ అయిపోయే అన్నట్టుగా ఉంటుంది. ఇప్పటి వరకు బాహుబలి టూ రికార్డ్స్ని ఏ మూవీ కూడా బ్రేక్ చేయలేదు, బ్రేక్ చెయ్యరు అని కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు పుష్ప గ్రాఫ్ బీభత్సంగా పెరిగిపోతోంది. సంధ్యా థియేటర్ ఘటన పుష్ప ఫీవర్ని మరింత పెంచేసింది. బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసే దిశగా అడుగులు వేస్తోంది. లైఫ్ టైం కలెక్షన్స్ పద్దెనిమిది వందల కోట్లతో ఇండియన్ టాప్ గ్రాస్ మూవీస్లో సెకండ్ ప్లేస్లో ఉంది పుష్ప. సౌత్లో కంటే నార్త్లో ఈ మూవీ క్రేజ్ మామూలుగా లేదు. ఫస్ట్ టైం తెలుగు డబ్ మూవీని నార్త్ పీపుల్ నెత్తిన పెట్టుకున్నారు. ఇందులో ఏడు వందల కోట్లు నార్త్ బెల్ట్ నుంచే ఉండడం మరో సంచలనం. ఇంకొక వంద కోట్లు రాబడితే చాలు బాహుబలి టూ రికార్డ్ సెకండ్ ప్లేస్కి వెళ్లిపోతుంది. అలాగే మరో రెండు వందల కోట్లు రాబడితే దంగల్ రికార్డ్ బ్రేక్ చేసి హిస్టరీ క్రియేట్ చేసేస్తుంది. అయితే ఇప్పుడు పుష్ప రాజ్కి క్రిస్మస్ హాలిడేస్, సంక్రాంతి వరకు అన్ని థియేటర్స్లో పుష్ప తప్ప వేరే సినిమాలు ఆడే పరిస్థితి లేదు. దాంతో మరో రెండు నెలల పాటు పుష్ప జపం తప్ప వేరేదేదీ ఉండదు అంటోంది టాలీవుడ్ అలాగే అభిమానులు కూడా.